లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవేంద్ర త్వా గంగాధరాం త్వాం త్రైలోక్యం కుటుంబినాం సరసిజం వందే ముకుందప్రియం. నమః కమలవాసిన్యై నారాయణ్యై నమో నమః. కృష్ణప్రియాయై సతతం మహాలక్ష్మ్యై నమో నమః. విష్ణుప్రియాయై అఖిలేశ్వర్యై నారాయణ్యై నమో నమః. మహాలక్ష్మ్యై నమో నిత్యం విష్ణుప్రియాయై నమో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి పూజ తర్వాత ఇల్లంతా దీపాలతో ఇలా అలంకరించుకున్నామండి. ఎంతో ప్రశాంతంగా అనిపించింది. రోజు విద్యుత్ దీపాలు వేసుకొని ఆ లైట్లు వెలుతురులో గడిపేస్తున్నాం ఇప్పుడున్న ప్రపంచంలో. కానీ ఒకప్పుడు ఈ చిన్న దీపాలు పెట్టుకుని కొన్ని వందల సంవత్సరాలు గడిపారండి మన పూర్వీకులు. ఎంతో ఆనందంగా ఉన్నారు. కానీ ఇప్పుడు మనం ఈ దీపాల వెలుతురు మానేసేసి విద్యుత్ దీపాలతో మన ఇల్లుని అలంకరించుకుంటూ అదే తృప్తి అని అనుకుంటున్నాము. అదే ఏంటి ఏదో అలంకరించేసుకున్నాము డెకరేషన్ లైట్స్ అని అనుకుంటున్నాం. కానీ ఇలా ప్రమిదలతోటి వెలిగించుకొని ఆ వెలుతురులో ఇల్లంతా ఎంత కళకళలాడిపోతుందా అని అనిపించింది. ఇది నా అభిప్రాయం మాత్రమే. రోజూ ఇలా చేయాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న పనుల వల్ల అవ్వనే అవ్వదు. కానీ మనకి వీలైన రోజున కనీసం వారానికి ఒక్క రోజైనా ఇలా ట్రై చేస్తే ఎలా ఉంటుంది అని అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే దీంట్లో ఉన్న తృప్తి ఇంకెక్కడా రాదేమో అని అనిపించిందండి దీపావళి రోజున నాకు. చాలా ఆనందంగా ఉంది. హ్యాపీ దివాళీ అండి. దీపావళి శుభాకాంక్షలు. Thank you.